నగరం ఇంకా నిద్రపోవడం మొదలుపెట్టలేదు. రద్దీ రోడ్లపై వాహనాల శబ్దం ఆగలేదు. నియాన్ లైట్ల మధ్యలో ప్రజలు తమ గూడులోకి తిరిగి వెళుతున్నారు. కాని ఆ విలాసవంతమైన ఫ్లాట్ కాంప్లెక్స్లోని 12వ అంతస్తులోని ఒక అపార్ట్మెంట్లో శబ్దాల నుండి విడివడి మరణం తన చల్లని చేతులను చాపింది. అక్కడ ఒక హత్య జరిగింది. అది సాధారణ హత్య కాదు, అది ఒక ప్రారంభం. నగరాన్ని భయంతో నిలబెట్టే, పోలీసులను, న్యాయవ్యవస్థను సవాలు చేసే, సమాజం యొక్క మనస్సాక్షిని కదిలించే ఒక హత్యల శ్రేణి యొక్క ప్రారంభం. డివైఎస్పి జయశంకర్ ఆ ఫ్లాట్లోకి అడుగుపెట్టినప్పుడు సమయం అర్ధరాత్రి దాటింది. ఖాకీ యూనిఫామ్ యొక్క గాంభీర్యం వెనుక అతని ముఖంలో నిద్రలేమి మరియు మానసిక అలసట యొక్క నీడలు కనిపించాయి. గదిలో ఫోరెన్సిక్ నిపుణులు, పోలీసులు తమ పనులలో మునిగిపోయారు. ఖరీదైన సోఫాలో గొంతులో లోతైన గాయంతో రక్తంలో మునిగి కిడంబడి ఉన్నాడు నగరంలో ప్రముఖ బిల్డర్ విక్టర్ జార్జ్. ఏదైనా సూచన కనిపించిందా? జైశంకర్ తన సహోద్యోగి సిఐ ప్రమోద్ను అడిగాడు. లేదు సార్, పోరాటం జరిగిన ఆనవాళ్లు లేవు. తలుపు బద్దలు కొట్టినట్లు కనిపించడం లేదు. హంతకుడు విక్టర్కు పరిచయస్తుడై ఉండవచ్చు. ఇక్కడ రెండు టీ గ్లాసులు ఉన్నాయి. ఒకటి విక్టర్ది కావచ్చు, మరొకటి హంతకుడిది కావచ్చు, ప్రమోద్ వేలు చూపిస్తూ చెప్పాడు. జయశంకర్ కళ్ళు గదిలోని ప్రతిదాన్ని పరిశీలించాయి. ఖరీదైన పెయింటింగ్స్, షోకేస్లో అవార్డులు, విలాసవంతమైన ప్రతి గుర్తు ఆ గదిలో ఉంది. అప్పుడే అతను దాన్ని గమనించాడు. విక్టర్ యొక్క నిర్జీవ శరీరం పక్కన టీపాయ్పై అందంగా ఉంచిన ఒక పాత కళ్లద్దాలు. మందపాటి నలుపు ఫ్రేమ్, కాలపరిమితి వలన రంగు మసకబారిన గాజులతో ఒక సాధారణ కళ్లద్దాలు. అది ఆ గది యొక్క విలాసానికి ఏమాత్రం సరిపోలేదు. ఇది ఏమిటి ప్రమోద్? జయశంకర్ కళ్లద్దాల వైపు వేలు చూపాడు. తెలియదు సార్, మేము వచ్చినప్పటి నుండి అది అక్కడే ఉంది. విక్టర్ది కాదని అనిపిస్తుంది. అతనికి చూపు సమస్య లేదని తెలుసు, ప్రమోద్ సమాధానమిచ్చాడు. జయశంకర్ ఆ కళ్లద్దాలను తీసుకోవడానికి ప్రయత్నించలేదు. అది సాధారణ సాక్ష్యం కాదని అతని అనుభవసిద్ధమైన మనసు చెబుతోంది. అది ఒక సంకేతం. హంతకుడు ఉద్దేశపూర్వకంగా వదిలిపెట్టిన సందేశం. విక్టర్ కుటుంబ సభ్యుల గురించి. భార్య, పిల్లలు ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఇక్కడ అతను ఒంటరిగా ఉంటాడు. ఒక కేర్టేకర్ ఉండేవాడు. అతను సాయంత్రం వెళ్ళిపోయాడు.
ఉదయం వచ్చి చూసినప్పుడు ప్రమోద్ వాక్యం పూర్తి చేయలేదు. తల్లిదండ్రులు? జయశంకర్ యొక్క ప్రశ్న అనూహ్యమైంది. ప్రమోద్ ఒక్క క్షణం సందేహించాడు. తండ్రి, తల్లి ఉన్నారు సార్. కాని వారు ఇక్కడ లేరు. నగరం బయట సాయంతనం అనే వృద్ధాశ్రమంలో ఉన్నారు. జయశంకర్ నీటి చుండలు ముడిచాడు. కోట్ల ఆస్తి ఉన్న కొడుకు నగరంలో జీవిస్తుంటే తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో ఉండడం. అతని మనసులో ఏదో ఒకటి గుండెను తాకింది. ఆ పాత కళ్లద్దాలకు ఇప్పుడు మరింత అర్థం వచ్చినట్లు అనిపించింది. నగరం యొక్క మరొక మూలలో ఒక పాత 2 అంతస్తుల ఇంటి ఎగువ ముందరి గదిలో ఆనంద్ కూర్చుని ఉన్నాడు. అతని ముందు ఒక పాత ఫోటో ఆల్బం తెరిచి ఉంది. ఆ ఆల్బంలోని ప్రతి ఫోటోలో అతని తల్లిదండ్రులు నవ్వుతూ కనిపించారు. వారి నవ్వులో జీవముందని అతనికి అనిపించింది. అతని ప్రపంచం ఆ ఇద్దరే. సర్కారీ ఉద్యోగిగా ఉన్న తండ్రి, ఇంటిని స్వర్గంగా మార్చిన తల్లి. సామాన్యమైన జీవితం, ప్రేమతో నిండిన జ్ఞాపకాలు. తండ్రి డైరీ కురిప్పులు, తల్లి అర్ధాంతరంగా వదిలేసిన కుట్టు మిషన్, తండ్రి చివరిగా చదివిన పుస్తకం. ఆ ఇంటిలోని ప్రతి వస్తువు అతనికి తన తల్లిదండ్రుల సుగంధాన్ని గుర్తుచేసింది. అతను నెమ్మదిగా డెస్క్ డ్రాయర్ తెరిచాడు. లోపల జాగ్రత్తగా పొట్లం కట్టి ఉంచిన ఒక పాత కళ్లద్దాలు ఉన్నాయి. అవి తన తండ్రివి. చూపు మసకబారినప్పుడు వాడటం మానేసినప్పటికీ తండ్రి జ్ఞాపకం కోసం ఆనంద్ వాటిని భద్రపరిచాడు. తండ్రి వేలు తాకిన ఆ ఫ్రేమ్ను తాకినప్పుడు అతని కళ్ళు నీటితో నిండాయి. వారి మరణం సహజమైనది కాదు. ఒక్కసారిగా గుండెనొప్పి వచ్చిన తండ్రిని ఆసుపత్రికి తీసుకెళ్లడానికి ఒక ఆటో కూడా దొరకలేదు. పొరుగువారు, బంధువులు ఎవరూ తిరిగి చూడలేదు. అందరికీ తమ తమ బిజీ జీవితాలు. చివరికి గంటల తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్లినప్పటికీ సమయం ఆలస్యమైంది. ఆ షాక్లో తల్లి కూడా ఎక్కువ కాలం బతకలేదు. సమాజం, సంబంధాలు ఎంత స్వార్థపరమైనవో అతను గుర్తించిన రోజులవి. ఆనంద్ కిటికీ గుండా బయటికి చూశాడు. దూరంగా నగరం యొక్క వెలుగు కనిపించింది. అతని మనసులో ఒక రకమైన శాంతి నెలకొంది. తాను చేసింది తప్పని అతనికి అనిపించలేదు. అది ఒక నియోగం. విడిచిపెట్టబడిన అన్ని తల్లిదండ్రుల కోసం ఒక న్యాయం. అతని యాత్ర ఇప్పుడే మొదలైంది. మరుసటి రోజు ఉదయం జయశంకర్, ప్రమోద్లు సాయంతనం వృద్ధాశ్రమానికి బయలుదేరారు. నగరం యొక్క రద్దీ నుండి దూరంగా శాంతమైన ప్రదేశంలో ఉంది అది. అయినప్పటికీ ఆ భవనం యొక్క గోడలలో విషాదం యొక్క ఒక బరువు తాకిడి చేస్తున్నట్లు జయశంకర్కు అనిపించింది. విక్టర్ యొక్క తండ్రి జార్జ్, తల్లి ఏలియమ్మ వారికోసం ఎదురుచూస్తున్నారు.
కొడుకు మరణవార్త వారిని తీవ్రంగా కలచివేసింది. అయినప్పటికీ వారి కళ్లలో దుఃఖం కంటే ఒక రకమైన మరమట్టం కనిపించింది. అతను మంచి కొడుకు సార్. ప్రతి నెల డబ్బు పంపేవాడు. బిజీగా ఉండటం వలన రాలేకపోయాడు. ఏలియమ్మ వణుకుతున్న స్వరంతో చెప్పింది. జయశంకర్ ఏమీ మాట్లాడలేదు. ఆ తల్లి యొక్క నిష్కపటత అతని హృదయంలో ఒక గాయాన్ని తాకింది. కొడుకు విడిచిపెట్టాడని వారు నమ్మడానికి ఇష్టపడలేదు. విక్టర్కు శత్రువులెవరైనా ఉన్నారా? జయశంకర్ అడిగాడు. బిజినెస్లో చాలామంది ఉంటారు సార్. కాని ఇలా చేయడం కోసం. జార్జ్ మాటల కోసం వెదికాడు. సంభాషణ మధ్యలో జయశంకర్ ఫోన్ మోగింది. అది అతని భార్య. మీరు ఎక్కడున్నారు? ఈ రోజు మన కొడుకు పుట్టినరోజు. ఒక్క ఫోన్ కూడా చేయలేదా? ఆమె స్వరంలో కోపముంది. నేను ఒక కేసు బిజీలో ఉన్నాను లత. నేను ఒక వృద్ధాశ్రమంలో ఉన్నాను. తిరిగి కాల్ చేస్తాను. అతను ఫోన్ కట్ చేశాడు. ఒక్క క్షణం అతను తన జీవితం గురించి ఆలోచించాడు. విదేశంలో ఉద్యోగం చేస్తున్న కొడుకు అర్జున్. నెలలుగా ఒక్క ఫోన్ కాల్ లేదా సందేశం లేదు. పుట్టినరోజు, ఓణం సందర్భంగా పంపే డబ్బులోనే అతని ప్రేమ పరిమితమైంది. తాను కూడా ఈ తల్లిదండ్రులలాగే ఒంటరిగా మిగిలిపోతున్నాడా? జయశంకర్ లోపల ఒక సముద్రం గర్జించింది. ఈ కేసు ఇప్పుడు అతనికి కేవలం ఒక ఉద్యోగం కాదు, అది ఒక జ్ఞాపకం. తిరిగి కారులో ఎక్కుతున్నప్పుడు ప్రమోద్ అడిగాడు, సార్, ఆ కళ్లద్దాల గురించి వీరితో అడగలేదా? వద్దు ప్రమోద్, అది హంతకుడి సంతకం. అది మనకు మాత్రమే తెలిస్తే చాలు. మీడియాకు తెలియకూడదు. ఆ రాత్రి ఇంటికి చేరిన జయశంకర్ ఎవరూ చూడకుండా తన తండ్రి యొక్క పాత ఫోటోను చేతిలో తీసుకున్నాడు. నేను మంచి కొడుకుగా ఉన్నానా అమ్మా? అతను ఎవరితోనో చెప్పినట్లు అడిగాడు. మొదటి హత్య యొక్క షాక్ తగ్గకముందే నగరాన్ని భయంలో ముంచెత్తే రెండవ హత్య కూడా జరిగింది. ఈసారి బాధితురాలు ప్రసిద్ధ గైనకాలజిస్ట్ డాక్టర్ శాలిని వర్మ. ఆమె స్వంత క్లినిక్లోనే హత్యకు గురైంది. హత్యా పద్ధతి అదే. గొంతులో పదునైన ఆయుధంతో గాయం, పోరాటం జరిగిన ఆనవాళ్లు లేవు. జయశంకర్ క్రైమ్ సీన్కు చేరినప్పుడు అతని కళ్ళు మొదట వెతికినది ఆ సంకేతం కోసం. అది అక్కడే ఉంది. డాక్టర్ టేబుల్పై ఒక పేపర్ వెయిట్లా ఉంచిన పాత బంగారు రంగు పెన్. సాధారణ కంటే బరువైన, కాలపరిమితి వలన మసకబారిన ఒక ఇంక్ పెన్. ఆమె తల్లిదండ్రులు? జయశంకర్ అడిగినప్పుడు ప్రమోద్ ముఖంలో ఆశ్చర్యం లేదు. తల్లి ఉంది సార్.
తండ్రి చనిపోయాడు. తల్లి స్నేహవీడు అనే కేర్ హోంలో ఉంది. అల్జీమర్స్ రోగి. రెండు హత్యలు, ఇద్దరు బాధితులు, తమ తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో ఉంచినవారు. ఒకేలా ఉన్న సంకేతాలు. హంతకుడికి స్పష్టమైన లక్ష్యం ఉంది. ఇది ఒక సీరియల్ కిల్లర్. జయశంకర్ ఖచ్చితంగా నిర్ధారించాడు. దర్యాప్తు ఊర్జితంగా సాగింది. రెండు వృద్ధాశ్రమాలలోని సందర్శకుల వివరాలు సేకరించారు. ఇద్దరు బాధితుల శత్రువులను, స్నేహితులను ప్రశ్నించారు. కాని ఎటువంటి సూచన కనిపించలేదు. హంతకుడు ఒక దెయ్యంలా వచ్చి తన కృత్యాన్ని నిర్వహించి ఒక సంకేతాన్ని మాత్రమే వదిలిపెట్టి అదృశ్యమవుతున్నాడు. జయశంకర్ నిద్రకోల్పోయాడు. ఉన్నతాధికారుల నుండి ఒత్తిడి పెరిగింది. మీడియా హత్యల శ్రేణిని ఆఘోషించడం మొదలుపెట్టింది. ఇంటికి చేరినప్పుడు భార్య యొక్క ఆరోపణలు. మీకు ఎప్పుడూ ఉద్యోగమే ముఖ్యం. కొడుకు ఫోన్ చేయకపోవడం మీకు ఏమాత్రం బాధ కలిగించలేదా? లత, దయచేసి. నేను పెద్ద సమస్యలో ఉన్నాను. మీ సమస్య మమ్మల్ని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అతను నిస్సహాయంగా నిలబడ్డాడు. తన ఉద్యోగం, కుటుంబం రెండు వేర్వేరు దారుల్లో విడిపోతున్నాయని అతను గుర్తించాడు. ఒకరోజు రాత్రి జయశంకర్ యొక్క వ్యక్తిగత ఈమెయిల్కు ఒక సందేశం వచ్చింది. పేరు, చిరునామా లేని ఒక ఐడి నుండి. విడిచిపెట్టబడిన వారి కన్నీళ్లకు ఉప్పు రుచి ఉంది సార్. అందుకు లెక్క చోదించడానికి ఒకరు కావాలి కదా? తదుపరి వంతు ఎవరిదో ఊహించగలరా? జయశంకర్ రక్తం గడ్డకట్టినట్లు అనిపించింది. హంతకుడు అతన్ని నేరుగా సంప్రదించాడు. అతను పోలీసుల ప్రతి కదలికను గమనిస్తున్నాడు. ఇదొక సవాలు. అతను వెంటనే సైబర్ సెల్తో సంప్రదించి ఐపీ చిరునామాను కనుగొనడానికి ప్రయత్నించాడు. కాని అది పబ్లిక్ వైఫై నెట్వర్క్ నుండి నకిలీ ఐపీ ఉపయోగించి పంపబడిందని స్పష్టమైంది. హంతకుడు సాంకేతికంగా తెలివైనవాడు. రోజుల్లోనే మరొక సందేశం వచ్చింది. ఈసారి అది ఒక చిత్రం. ఒక పాత తరవాటు ఇంటి చిత్రం. దాని కింద ఇలా రాసి ఉంది: వేర్లను మరచిపోయే చెట్లు త్వరగా కూలిపోతాయి. జయశంకర్, అతని బృందం ఆ చిత్రాన్ని కేంద్రీకరించి దర్యాప్తు మొదలుపెట్టారు. నగరంలోని ప్రముఖులైన తమ తల్లిదండ్రులను విడిచిపెట్టిన వ్యాపారవేత్తలు, అధికారులను నిరీక్షణలో ఉంచారు. వారి పూర్వీక స్వత్తుల గురించి సమాచారం సేకరించారు. అందులో ఒకరు రియల్ ఎస్టేట్ దిగ్గజం సురేష్ మీనన్. అతను తన తరవాటు ఇంటిని అమ్మి ఆ డబ్బుతో వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించాడు. అతని తల్లి ఒక హోం నర్సు సంరక్షణలో ఒంటరిగా జీవిస్తోంది.
తదుపరి బాధితుడు సురేష్ మీనన్ అని జయశంకర్ ఖచ్చితంగా నిర్ధారించాడు. అతని ఇంటికి, ఆఫీసుకు చుట్టూ పోలీసు కాపలా ఏర్పాటు చేశాడు. అతని ప్రతి కదలికను గమనించాడు. ఈసారి హంతకుణ్ణి చేతుల్లో పట్టుకుంటామని జయశంకర్ నమ్మాడు. కాని అందరినీ ఆశ్చర్యపరిచేలా హంతకుడు పోలీసుల కళ్ళు కప్పి కృత్యాన్ని నిర్వహించాడు. సురేష్ మీనన్ ఇంటిలో కాదు, అతను రహస్యంగా సందర్శించే ఒక గెస్ట్ హౌస్లో. గొంతులో అదే గాయం. సమీపంలో ఒక పాత డైరీ నుండి చీల్చిన ఒక పేజీ. అందులో అందమైన రాతలో ప్రేమ జ్ఞాపకాల గురించి ఒక కవిత రాసి ఉంది. హంతకుడు పోలీసుల కంటే ఒక అడుగు ముందున్నాడు. అతను ఆడుతున్నాడు. జయశంకర్ను వ్యక్తిగతంగా అవమానించడమే అతని లక్ష్యం. ఆ రాత్రి జయశంకర్ ఫోన్కు ఒక అజ్ఞాత నంబర్ నుండి కాల్ వచ్చింది. అతను అటెండ్ చేశాడు. మరోవైపు ఒక యంత్రం మాట్లాడినట్లుగా ఉన్న స్వరం. సార్, కొడుకు ఫోన్ చేస్తాడా? ఆ ప్రశ్నలో జయశంకర్ విరిగిపోయాడు. హంతకుడికి తన వ్యక్తిగత విషయాలు కూడా తెలుసు. ఇది కేవలం కేసు కాదు, ఒక యుద్ధమని అతను గుర్తించాడు. ఒత్తిడి గరిష్ట స్థాయికి చేరింది. ఉన్నతాధికారుల నుండి, మీడియా నుండి ఒకే స్వరంలో ప్రశ్నలు. పోలీసులు ఏం చేస్తున్నారు? జయశంకర్ నిద్ర కోల్పోయాడు. దర్యాప్తు బృందం అలసిపోయింది. ఏదైనా సూచన, ఎవరైనా ప్రతివాది, వారికి అది అత్యవసరం. అప్పుడే సురేష్ మీనన్ యొక్క మాజీ డ్రైవర్ రవి గురించి సమాచారం అందింది. జీతం విషయంలో తగాదాలో సురేష్ మీనన్ అతన్ని ఉద్యోగం నుండి తొలగించాడు. అతను చాలామందితో సురేష్పై కోపాన్ని వ్యక్తపరిచాడు. పరిస్థితి సాక్ష్యాలు అతనికి వ్యతిరేకంగా ఉన్నాయి. హత్య జరిగిన రోజు అతను ఆ గెస్ట్ హౌస్ పరిసరాల్లో ఉన్నాడని కొన్ని సాక్ష్యాలు కూడా లభించాయి. ఉన్నతాధికారుల ఒత్తిడికి లొంగి అయిష్టంగానైనా జయశంకర్ రవిని అరెస్ట్ చేయడానికి అనుమతించాడు. మరుసటి రోజు ఉదయం మీడియా ముందు పోలీసులు ఆ పెద్ద విజయాన్ని వెల్లడించారు. సీరియల్ కిల్లర్ పట్టుబడ్డాడు. వార్తా ఛానల్స్ బ్రేకింగ్ న్యూస్లతో నిండిపోయాయి. పోలీసులకు ఊరట, ప్రభుత్వానికి ముఖం రక్షించే అవకాశం. కాని జయశంకర్ మనసు అస్వస్థంగా ఉంది. రవిని ప్రశ్నించినప్పుడు అతని కళ్లలో కనిపించినది నిస్సహాయత, భయం. అతనికి ఇంత ఆలోచితంగా హత్యలు చేయగల సామర్థ్యం ఉందని అతనికి అనిపించలేదు. హంతకుడి సంకేతాలైన కళ్లద్దాలు, పెన్, డైరీ కురిప్పులు రవితో ఎటువంటి సంబంధం లేవు. సార్, మనం తప్పుడు వ్యక్తిని పట్టుకున్నామా? ప్రమోద్ సందేహం వ్యక్తపరిచాడు.
నాకు ఖచ్చితంగా తెలియదు ప్రమోద్. కాని ఇప్పుడు మనం వేరే ఏమీ చేయలేము. యథార్థ హంతకుడు ఇక మౌనంగా ఉంటాడని ఆశిద్దాం, జయశంకర్ చెప్పాడు. కాని అతని మనసు దాన్ని నమ్మలేదు. పోలీసులు తప్పుడు వ్యక్తిని పట్టుకున్నారని ప్రపంచానికి చాటి చెప్పడానికి హంతకుడికి ఎక్కువ సమయం అవసరం లేదు. రవి అరెస్ట్ అయిన 48 గంటల్లో నగరంలోని అత్యంత రద్దీగా ఉండే షాపింగ్ మాల్ పార్కింగ్ ఏరియాలో ఒక విలాసవంతమైన కారులో తదుపరి మృతదేహం కనిపించింది. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసే సెలవుల కోసం స్వదేశానికి వచ్చిన రాహుల్ నాయర్. అతని తల్లిదండ్రులు కరుణాలయం అనే వృద్ధాశ్రమంలో ఉన్నారు. హత్యా పద్ధతి పాతదే. కాని ఈసారి సంకేతం పోలీసులను, ప్రజలను ఒకేలా షాక్కు గురిచేసింది. రాహుల్ మృతదేహం పక్కన ఒక చిన్న పెట్టెలో జాగ్రత్తగా ఉంచిన ఒక జత చెప్పులు. కాలపరిమితి వలన వాటి వెండి రంగు మసకబారింది. దాని నుండి ఒక కురిప్పు వేలాడుతోంది. ప్రతివాదిని పట్టుకున్నారని విన్నాను. అభినందనలు. ధర్మఘాతకుడు. అది కేవలం హత్య కాదు, పోలీసుల ముఖంపై గట్టిదెబ్బ. జయశంకర్ పూర్తిగా విరిగిపోయాడు. తన వలన ఒక నిరపరాధి జైలులో ఉన్నాడు. యథార్థ హంతకుడు బయట నవ్వుతూ తిరుగుతున్నాడు. మీడియా పోలీసులపై తీవ్రంగా విరుచుకుపడింది. సోషల్ మీడియాలో ట్రోల్స్, విమర్శలు నిండిపోయాయి. ఈ సమయంలో ఒక కొత్త ధోరణి ఏర్పడింది. #ధర్మఘతకన్ అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో తుఫానుగా మారింది. హంతకుడిని సమర్థించే పోస్టులు కనిపించడం మొదలైంది. తల్లిదండ్రులను విడిచిపెట్టే పిల్లలు దీనికి అర్హులు. అతను హంతకుడు కాదు, సమాజాన్ని శుద్ధి చేసేవాడు, ఒంటరివారి దేవుడు. చర్చలు కొత్త దిశలో సాగాయి. హంతకుడు కొందరి కళ్లలో ఒక హీరోగా మారాడు. ఈ పరిస్థితి పోలీసులను మరింత ఒత్తిడిలోకి నెట్టింది. జయశంకర్కు అర్థమైంది, తాను ఒక వ్యక్తితో కాదు, ఒక ఆలోచనతో పోరాడుతున్నాడని. ఆ ఆలోచన సమాజంలో వ్యాపిస్తోంది. ఆ రాత్రి అలసిపోయి ఇంటికి చేరిన జయశంకర్ను ఒక లేఖ టేబుల్పై ఎదురుచూస్తోంది. అది అతని భార్య లతది. నేను నా ఇంటికి వెళ్తున్నాను. మీకు మీ ఉద్యోగం, కేసులు మాత్రమే ముఖ్యం. భర్తగా, తండ్రిగా మీరు పూర్తి విఫలం. ఆ లేఖలోని మాటలు అతని హృదయంలోకి తాకాయి. ఉద్యోగ జీవితంలో అతిపెద్ద సంక్షోభంతో పాటు తన కుటుంబం కూడా విరిగిపోతున్నదని అతను నిస్సహాయంగా చూస్తూ నిలబడ్డాడు. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. లత వెళ్లిపోయిన తర్వాత ఆ ఇంటి ఆత్మ కోల్పోయినట్లు జయశంకర్కు అనిపించింది. గోడపై గడియారం టిక్ టిక్ శబ్దం కూడా అతన్ని ఇబ్బంది పెట్టింది. అతను సోఫాలో అలసిపోయి కూర్చున్నాడు. ఉద్యోగంలో, జీవితంలో ఒకేలా విఫలమైనవాడు.
టేబుల్పై కేస్ ఫైల్స్ చెల్లాచెదురుగా ఉన్నాయి. 4 హత్యలు, 4 సంకేతాలు, కళ్లద్దాలు, పెన్, డైరీ కురిప్పు, చెప్పులు. అతను ఒక్కొక్కటిగా మళ్లీ పరిశీలించాడు. ఇప్పటివరకు ఒక పోలీసు అధికారి దృక్కోణంతోనే ఈ కేసును చూశాడు. ఇప్పుడు విరిగిన కుటుంబనాథుడు, కొడుకు ప్రేమ కోసం ఆరాటపడే తండ్రి దృక్కోణంతో ఆ సాక్ష్యాలను చూశాడు. అది ఒక కొత్త దృష్టి. అవి కేవలం సంకేతాలు కావు, అవి జ్ఞాపకాలు. ప్రేమతో భద్రపరచబడిన జ్ఞాపకాలు. ఒక తండ్రి కళ్లద్దాలు, ఒక తండ్రి పెన్, ఒక తల్లి చెప్పులు, ఒక తండ్రి కవిత. ఇది హంతకుడి ప్రతీకారం కాదు. అంతకు మించి అత్యంత వ్యక్తిగతమైన ఏదో ఒకటి. అతను ప్రతి హత్యతో తన జ్ఞాపకాలను పునరుజ్జీవింపజేస్తున్నాడా? తన నష్టాలను ప్రపంచానికి చాటి చెబుతున్నాడా? జైశంకర్ లేచాడు. మనసులో కొత్త కాంతి ప్రవేశించినట్లు. తాను వెతకాల్సినది ఒక నేరస్తుడ్ని కాదు, బాధలో ఉన్న ఒక మనిషిని, గాయపడిన ఒక కొడుకును. దర్యాప్తు పద్ధతిని మార్చాలని అతను నిర్ణయించాడు. మరుసటి రోజు ఉదయం జయశంకర్ తన బృందాన్ని సమావేశపరిచాడు. మనం ఇప్పటివరకు వెళ్లిన దారి కాదు, ఇక ముందుకు వెళ్లాల్సింది. ఫోరెన్సిక్ రిపోర్ట్లు, కాల్ డీటెయిల్స్ మనకు హంతకుడి గురించి ఏ సూచనా ఇవ్వవు. మనం వృద్ధాశ్రమాల్లో వెతకాలి. అతను తన కొత్త ఆలోచనను వివరించాడు. మనం అక్కడి నివాసితులతో మాట్లాడాలి, వారి కథలు వినాలి, వారిని సందర్శించేవారి గురించి తెలుసుకోవాలి. ముఖ్యంగా వారి పట్ల అతిశయ సానుభూతి చూపే, వారి పాతకాలం గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపే స్వచ్ఛంద సేవకులను, సందర్శకులను గమనించాలి. మన హంతకుడు వారిలో ఒకడు. అది ఒక కొత్త ప్రారంభం. పోలీసులు యూనిఫామ్లను వదిలేసి సాధారణ దుస్తులలో వృద్ధాశ్రమాలకు వెళ్లారు. వారు అక్కడి వారితో మాట్లాడారు, వారి బాధలు విన్నారు, వారిలో ఒకరిగా మారారు. రోజులు గడిచాయి. కరుణాలయం వృద్ధాశ్రమంలో దర్యాప్తులో భాగంగా వెళ్లిన ప్రమోద్కు విలువైన సమాచారం లభించింది. 80 ఏళ్ల శాంతమ్మ అనే అమ్మమ్మ నుండి. ఇక్కడ ఆనంద్ అనే ఒక అబ్బాయి వచ్చేవాడు, ఆమె చెప్పింది. పాపం, చాలా సామాన్యమైన అబ్బాయి, ఎప్పుడూ దుఃఖంతో నిండిన కళ్ళు. అతను మాతో చాలా సమయం మాట్లాడేవాడు. మా పాతకాలం గురించి అడిగేవాడు. నా పాత చెప్పులు చూసినప్పుడు ఇలాంటివి నా అమ్మకు కూడా ఉండేవి అని చెప్పి అతని కళ్ళు నీటితో నిండిన దృశ్యం నాకు ఇప్పటికీ గుర్తుంది. ప్రమోద్ రక్తనాళాల్లో ఒక మెరుపు పరుగెత్తినట్లనిపించింది. ఆనంద్ ఆనంద్ అనే పేరు ఒక స్పార్క్లా ఉంది.
జయశంకర్ నాయకత్వంలో దర్యాప్తు బృందం 4 వృద్ధాశ్రమాలలోని గత 2 ఏళ్ల సందర్శకులు, స్వచ్ఛంద సేవకుల రిజిస్టర్లను జాగ్రత్తగా పరిశీలించింది. 4 రిజిస్టర్లలోనూ ఆ పేరు పునరావృతమైంది, ఆనంద్. కాని చిరునామాలన్నీ నకిలీవి. జయశంకర్ నిరాశపడలేదు. అతను ఆ రిజిస్టర్లను మళ్లీ జాగ్రత్తగా పరిశీలించాడు. సాయంత్రం వృద్ధాశ్రమ రిజిస్టర్లో ఆనంద్ పూరించిన ఫారంలో ఒక చిన్న కాలంలో అతని కళ్ళు నిలిచాయి. విద్యార్హత కాలంలో అతను బీకామ్ అని చదివిన కాలేజీ పేరును కూడా రాశాడు. హంతకుడు అనుకోకుండా వదిలిన చిన్న తప్పిదం. తదుపరి గంటలో పోలీసు బృందం ఆ కాలేజీకి చేరుకుంది. సంవత్సరాల పాత రికార్డులను దుమ్ము దులిపి తీసుకున్నారు. వారికి ఆ పేరు దొరికింది, ఆనంద్ కృష్ణన్. అడ్మిషన్ ఫారం నుండి అతని పాత ఫోటో కూడా లభించింది. అదే సమయంలో జయశంకర్ ఆ సంకేతాల గురించి మళ్లీ ఆలోచిస్తున్నాడు. కళ్లద్దాలు, పెన్, డైరీ, చెప్పులు, ఇవన్నీ హంతకుడి తల్లిదండ్రులవి కావచ్చు. ప్రతి హత్య తర్వాత అతను తన తల్లిదండ్రుల జ్ఞాపకాలను అక్కడ వదిలిపెడుతున్నాడు. అది ఒక ఆచారం. తన కోల్పోయిన ప్రేమకు బదులుగా అతను ఇతరుల జీవితాలను తీస్తున్నాడు. ఫోటో దొరికిన తర్వాత దర్యాప్తుకు కొత్త దిశాబోధం లభించింది. నగరంలోని ఒక సాధారణ IT కంపెనీలో పనిచేసే, ఎవరితోనూ అధిక సంబంధం లేని తల్లిదండ్రులు 2 ఏళ్ల క్రితం చనిపోయిన ఒక సామాన్య యువకుడు. అతనే ఆనంద్ కృష్ణన్. అతని చిరునామా కనుగొని జయశంకర్ అతని బృందం అక్కడికి దూసుకెళ్లినప్పుడు వారి మనసులో ఒకే ఆలోచన, ఈ పిల్లి ఎలుక ఆటకు ముగింపు రాబోతోంది. ఆనంద్ ఇల్లు నగరంలోని ఒక పాత రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. గేటు తెరిచి లోపలికి అడుగుపెట్టినప్పుడు జయశంకర్కు అది సాధారణ ఇల్లుగా అనిపించలేదు. అది ఒక దేవాలయంలా ఉంది. ముందరి తోటలో మొక్కలు చక్కగా కత్తిరించబడి ఉన్నాయి. సిటౌట్లోని కుర్చీలో ఎవరో కూర్చునేందుకు ఎదురుచూస్తున్నట్లు ఒక పత్రిక మడతపెట్టి ఉంది. తలుపు తెరిచి లోపలికి వెళ్లిన పోలీసు బృందం ఒక్క క్షణం నిశ్శబ్దమైంది. ఆ ఇల్లు జ్ఞాపకాలతో నిండిపోయింది. గోడలపై పాత ఫోటోలు. ఆనంద్ బాల్యం, అతని తల్లిదండ్రుల యౌవనం, వారి సంతోష నిమిషాలు. ప్రతి వస్తువు దుమ్ము లేకుండా ప్రేమతో సంరక్షించబడింది. తండ్రి ఉపయోగించిన కళ్లద్దాలు, పెన్, తల్లి కుట్టు మిషన్, చెప్పులు ఒక పూజాగదిలోలా భద్రపరచబడ్డాయి. అతనిక్కడ లేడు సార్, ప్రమోద్ చెప్పాడు. జయశంకర్కు అది తెలుసు. ఆనంద్ వారిని ఊహించాడు. అతను ఒక అడుగు ముందున్నాడు. ఆనంద్ గదిని పరిశీలిస్తున్నప్పుడు జయశంకర్ ఆ డైరీని కనుగొన్నాడు.
దాని పేజీలను తిరగేస్తూ ఒక కొడుకు హృదయం చీలిపోయే బాధను అతను చదివాడు. తన తల్లిదండ్రుల మరణం గురించి వివరమైన కురిప్పులు. ఆ రాత్రి సహాయం కోసం వేడుకున్నది ఎవరూ తిరిగి చూడకపోవడం, చివరికి తన కళ్లముందు వారు కొట్టుమిట్టాడిన దృశ్యం అతను మాటల్లో చిత్రించాడు. డైరీ యొక్క చివరి పేజీలలో అతని తదుపరి బాధితుల జాబితా ఉంది. ఆ జాబితాలో మొదటి పేరు చూసి జయశంకర్ షాక్ అయ్యాడు. రాష్ట్రంలోని ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు. అతని తల్లిని వృద్ధాశ్రమంలో ఉంచినది పెద్ద వార్త. జాబితా కింద ఇలా రాసి ఉంది: రేపు వారి జ్ఞాపక దినంలో నా చివరి బలి. రేపు అతని తల్లిదండ్రుల చరమవార్షికం. సమయం వేగంగా కదులుతోంది. అతనెక్కడ ఉంటాడు? ప్రమోద్ అడిగాడు. జయశంకర్ ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. ఆనంద్ పంపిన ఆ పాత తరవాటు ఇంటి చిత్రం అతని మనసులో తేలింది. వేర్లను మరచిపోయే చెట్లు త్వరగా కూలిపోతాయి. అది కేవలం బెదిరింపు కాదు, ఒక సూచన కూడా. అతని వేర్లు, అతని జ్ఞాపకాలు నిద్రిస్తున్న ఆ పాత తరవాటు. అతని తరవాటు ఇల్లు ఎక్కడుందో కనుగొనండి, జయశంకర్ ఆదేశించాడు. గంటల్లో వారు ఆ స్థలాన్ని కనుగొన్నారు. నగరం నుండి దూరంగా ఒక నది ఒడ్డున జీర్ణమైన తరవాటు ఇల్లు. బృందాన్ని సిద్ధం చేద్దాం సార్, ప్రమోద్ తొందరపడ్డాడు. వద్దు ప్రమోద్. నేను ఒంటరిగా వెళ్తున్నాను, జయశంకర్ స్వరం దృఢంగా ఉంది. ఇది పోలీసు ఆపరేషన్ కాదు, ఇది ఒక ఎదుర్కొనే సమయం. ఇద్దరు తండ్రుల మధ్య లేదా ఇద్దరు కొడుకుల మధ్య. ప్రమోద్ వ్యతిరేకించినప్పటికీ జయశంకర్ నిర్ణయంలో మార్పులేదు. సాయంత్రం మసకబారే సమయంలో అతను ఆ తరవాటు ఇంటికి చేరాడు. జీర్ణమైన ఆ ఇంటి ఉమ్మడిలో నదివైపు చూస్తూ శాంతంగా ఆనంద్ కూర్చుని ఉన్నాడు. జయశంకర్ శబ్దం చేయకుండా అతని పక్కకు నడిచాడు. అతని సాన్నిధ్యాన్ని గుర్తించినప్పటికీ ఆనంద్ తిరిగి చూడలేదు. అంతా అయిపోయింది ఆనంద్, జయశంకర్ మృదువుగా చెప్పాడు. ఆనంద్ నెమ్మదిగా నవ్వాడు. ఆ నవ్వులో విజయం లేదా పరాజయం లేదు, ఒక రకమైన నిర్వికారత. ఏమిటి సార్ అయిపోయింది? నా కథ? లేదా సార్ లాంటివారి కథ? నీవు చేసింది తప్ప.